కన్ఫెషన్. రచయిత Leo Tolstoy, తెలుగు అనువాదకురాలు G. Lakshmi. రచన శీర్షిక రచయితలంతా అంతే, నాతో సహా. యుద్ధం ముగిసిన తర్వాత నా 26 ఏళ్ల వయసులో సెయింట్ పీటర్స్బర్గ్కి తిరిగి వచ్చి అక్కడి రచయితల సమూహంలో స్థానం సంపాదించాను. వాళ్ళు వెంటనే నన్ను తమలో ఒకటిగా అంగీకరించి పొగట్టం మొదలుపెట్టారు. అయితే అప్పటికి ఆ రచయితల సమూహం గురించి నాకు ఏం తెలియదు. జీవితం పట్ల వాళ్ళ అభిప్రాయాలు ఏమిటో, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో నాకు పట్టలేదు. కారణం, నా జీవితమే అప్పటికి ఒకలా తయారైంది. దాన్ని మెరుగుపరుచుకోవటానికి నేను చేసిన ప్రయత్నాలన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. ఇలా క్రమశిక్షణ లేకుండా, బాధ్యత ఎరగకుండా ఉన్న నా ప్రవర్తనను సమర్థించుకోవటానికి, దానికి సంబంధించి ఒక సిద్ధాంతాన్ని రూపొందించుకోవటానికి వీళ్ళు సరిగ్గా నాకు దొరికినట్టయింది. వీళ్ళు ఏమంటారంటే, జీవితం ఒక క్రమంలో పరిణామం చెందుతూ పరిణితి సాధిస్తుందని, ఆ పరిణామ దశలో కీలక పాత్ర పోషించవలసిన మనం అంటే కవులం, కళాకారులం ప్రజలకు బోధిస్తూ వెళ్ళాలని. వెంటనే ఒక ప్రశ్న, నాకు తెలిసిందేమిటి? నేను ప్రజలకు బోధించగలిగేదేమిటి? కానీ ఈ ప్రశ్న తలెత్తకుండా వీళ్ల దగ్గర ఒక సిద్ధాంతం సిద్ధంగా ఉండేది. రచయితకు అది ఇది ఏది తెలియాల్సిన అవసరం లేదని, రచయిత తనంతట తనే ఒక రకమైన చైతన్యంతో భావస్పందనలతో బోధించగలుగుతాడని. నేను అప్పటికే గొప్ప కళాకారుడిగా, కవిగా ప్రశంసలు అందుకుంటున్నాను కనుక ఆ సిద్ధాంతాన్ని నేను ఆమోదించక తప్పలేదు. అంతేకాదు, అది నిజమా కాదా అనేది పట్టకుండా చాలా కాలం పాటు ఆ సిద్ధాంతంలోనే ఉండిపోయాను. అయితే అలా 2-3 ఏళ్లు గడిచి కొద్దీ నేను దానిని సందేహించడం మొదలుపెట్టాను. రచయితల సమూహంలో తలెత్తిన భేదాభిప్రాయాలే ఇందుకు కారణం. కొందరు మేము ఉత్తమమైన రచయితలం, సమాజానికి ఉపయోగపడేవాళ్ళం అనేవాళ్ళు. అప్పుడు ఎదుటివాళ్ళు అదేం కాదు, మేమే నిజమైన బోధకులం, మేం చెప్పేదే సరైంది, మీరు చెప్పేది అబద్ధం అనేవాళ్ళు. ఇక వాళ్ళలో వాళ్ళు వాదించుకునేవాళ్ళు, పొట్లాడుకునేవాళ్ళు, ఒకరినొకరు మోసం చేసుకునేవాళ్ళు, ఎత్తులకు పై ఎత్తులు వేసుకునేవాళ్ళు. వీళ్ళు కాకుండా తటస్థంగా ఉంటూ ఎవళ్ళది తప్పు ఎవళ్ళది ఒప్పు అని పట్టించుకోకుండా ఈ తగాదాలను అడ్డం పెట్టుకుని తమ పనులను చక్కబెట్టుకునే తటస్థంగాళ్ళు మరికొందరు ఉండేవారు. ఇక నేను పూర్తిగా తెప్పరిల్లి ఈ రచయితలనంతా నిశితంగా గమనించసాగాను. నాకేమర్థమైందంటే, ఈ రచయితల్లో దాదాపు అందరూ నైతిక విలువలు లేనివాళ్లే. ఎక్కువ మంది చెడు నడత కలిగిన వాళ్ళు, హీనమైన వ్యక్తిత్వ నడవడిక కలిగి ఉన్నవాళ్ళు. నేను అంతకు ముందు గడిపిన సైనిక జీవితంలోని సహచరుల కన్నా వీళ్లే మరింత అల్పులు. రచయితల అసహజపు అబద్ధపు బతుకుల గురించి నేను త్వరలోనే తెలుసుకుని వాళ్ళని తిరస్కరించినప్పటికీ ఆశ్చర్యకరంగా వాళ్ళు నాకు ఆపాదించి పెట్టిన ఉన్నత స్థానాన్ని మటుకు వదులుకోలేకపోయాను.
కళాకారుడిగా, కవిగా, బోధకుడిగా వాళ్ళు నాకు ఇచ్చిన గుర్తింపుని కూడా వదులుకోలేకపోయాను. నేను కవిని, కళాకారుణ్ణి. నేను చెప్పేదేంటో నాకే తెలియకపోయినా నేను అందరికీ బోధించగలను అని నన్ను నేనే నమ్మించుకున్నాను. చివరికి అదే చేశాను కూడా. ఆ రోజుల్లో, ఆ సమయంలో నా మనస్థితిని ఇప్పుడు తలుచుకుంటే నాలో ఒకలాంటి విచారం కమ్ముకుంటుంది. ఆ రోజుల్లో మేము తెగ చర్చలు చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఎంత త్వరగా సాధ్యమైతే అంత త్వరగా ఏదో ఒకటి రాసేయాలని, దానిని ప్రచురించుకోవాలని తహతహలాడుతూ ఉండేవాళ్ళం. ఎంత ఎక్కువగా రాయగలిగితే అంత ఎక్కువగా రాయాలని తాపత్రయపడుతుండేవాళ్ళం. ఇదంతా మానవాళి మంచి కోసమే అని మమ్మల్ని మేము నమ్మించుకుంటూ ఉండేవాళ్ళం. మాలోని వేల మంది ఒకళ్లతో ఒకళ్ళు విభేదించుకుంటూ, ఒకళ్ళని ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటూ ఉండేవాళ్ళం. మాకు ఏం తెలియదు అన్న విషయాన్ని ఏమాత్రం గ్రహించకుండా, జీవితపు మౌలిక ప్రశ్నలకు సమాధానం తెలియకుండా, ఏది మంచి ఏది చెడు అనేది ఏమాత్రం తెలియకుండా మేమందరం ఒకసారి గందరగోళంగా మాట్లాడేవాళ్ళం. అయితే పరస్పర అంగీకారంపై ఒక్కోసారి మేము ఒకళ్ళను పొగట్టడం, తిరిగి వాళ్ళు మమ్మల్ని పొగట్టడం ఇలా జరుగుతూ ఉండేది. వేల మంది రచయితలు రాత్రి పగలు కష్టపడి లక్షల కొద్దీ కోట్ల కొద్దీ అక్షరాలను, పదాలను ఏరి రచనలు చేస్తుండేవాళ్ళు. అవన్నీ పోస్టు ద్వారా రష్యా అంతటా బట్వాడా అవుతుండేవి. మేం బోధించేవాళ్ళం. మేం బోధిస్తున్న దాన్ని ఏమాత్రం ఆచరించకుండా ఆ పని చేస్తుండేవాళ్ళం. అంతేకాదు, మేం చేస్తున్న దానికి సరైన గుర్తింపు రావడం లేదని ఎప్పుడూ ఆగ్రహం వ్యక్తం చేస్తుండేవాళ్ళం. ఇప్పుడు దాన్ని అర్థం చేసుకుంటే నాకేమనిపిస్తుందంటే, నిజానికి మాకు కావాల్సిందల్లా ఎంత వీలైతే అంత కీర్తి, డబ్బు. అందుకోసం మాకు చేతనైందల్లా పుస్తకాలు, జర్నల్స్ రాయడమే. ఆ వట్టి పనికి మాలిన పనికి ప్రతిఫలంగా మేం గొప్ప వ్యక్తులు అనే పేరును ఆశించేవాళ్ళం. దానిని సమర్థించుకోవడానికి ఒక వాదన కూడా సిద్ధం చేసుకున్నాం. ఆ వాదన ఏమిటంటే, జీవించి ఉన్న ప్రతీదీ పరిణామం చెందుతుంది. పరిణామం చెందాలంటే విజ్ఞానం కావాలి. విజ్ఞానం కావాలంటే పుస్తకాలు, జర్నల్స్ కావాలి. వాటిని మేము రాస్తాం కాబట్టి మాకు డబ్బు ఇస్తున్నారు, గౌరవం ఇస్తున్నారు. అందువల్ల మేము ఎంతో ముఖ్యమైన వాళ్ళం, ఉపయోగకరమైన వాళ్ళం. ఈ సిద్ధాంతాన్ని మేమందరం ఆమోదించి ఒప్పుకున్నంత వరకు బాగానే ఉండేది. కానీ ఈలోపు ఎవరో ఏదో రాసేవారు. ఆ రాసిన దానితో ఇంకొకరు విభేదించేవారు. ఆ రాసిన వాడు వెంటనే ఆత్మ విమర్శలో పడాల్సి వచ్చేది. అయితే ఈలోపే ఆ రాసిన వాడికి రాసినందుకు డబ్బు ముట్టి ఉండేది. వాణ్ణి ఇష్టపడేవాళ్ళు పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేస్తూ ఉండేవాళ్ళు. దాంతో వాడు తాను రాసిందే సరైనదని అనుకునేవాడు. ఇలా ప్రతి ఒక్కరూ అంతే. ఇప్పుడు నాకు స్పష్టంగా తెలుస్తోంది, మా ప్రవర్తనకు పిచ్చాసుపత్రుల్లోని వాళ్ళ ప్రవర్తనకు ఏమాత్రం తేడా లేదని. అయితే ఆ సమయంలో నేను దీనిని గుర్తించలేకపోయాను. ఫలితంగా నేను తప్ప అందరూ పిచ్చివాళ్లే అనుకున్నాను. పిచ్చివాళ్ళంతా అలాగే అనుకుంటారు కదా. ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.